ఈరోజు వచ్చినటువంటి పూలతో మళ్ళీ ఇంకొక మాల చేశాను. ఈ యొక్క పారిజాత పుష్పాల యొక్క మాల చాలా పెద్దగా మంచిగా వచ్చింది. ఇదే ఫస్ట్ టైం మన చెట్టుకి ఇంత పెద్దగా రావడము. చెట్టు ఏంటంటే మంచి పెద్దగా అయింది, అందుకనే మంచిగా పూలు వచ్చాయి. ఒకసారి పూత రావడం ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఏంటంటే కొమ్మలు కట్ చేసేయాలి. కట్ చేసి మళ్ళీ కొత్త చిగురు వచ్చేసి పూలు మళ్ళీ ఎక్కువ క్వాంటిటీ వస్తాయి. అట్లే వదిలేసామనుకోండి పూత రాదనమాట. అదొకటి గుర్తుంచుకోండి. ఏ పువ్వు అయినా ఏ కాయ అయినా ఒకసారి కాపు అయిపోయిందంటే అట్లే వదిలేకుండా కొమ్మ కత్తిరింపు చేసుకుంటే మళ్ళీ తిగిరి చిగురించి మంచి పూత కాతనైతే వస్తుంది. ఒకప్పట్లాగా మొక్కలైతే లేవు. ఈ సీజన్లో మాత్రమే పువ్వులు వస్తాయి, ఈ సీజన్లో మాత్రమే కాయలు వస్తాయని ఏమీ లేదు. అన్ని సీజన్లలో అన్నీ వస్తూ ఉన్నాయి. అలా రావాలి అంటే మనము వాటిని ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తూ వాటికి కావాల్సిన పోషకాలు ఇస్తూ వాటికి కావాల్సిన ఫర్టిలైజర్స్ ఇస్తూ ఎరువులు ఇస్తూ ఉంటే మొక్కలు మనకి సంవత్సరం పొడవునా వాటికి వచ్చేటువంటి పువ్వులు కాయల్ని మన వరకైతే తీసుకొస్తాయి. గుర్తుంచుకోండి, వాటిని మనము మన పిల్లల్లాగా సాకితే అవి మనకి అంతకు మించి సంతోషాన్ని, ఆనందాన్ని, హెల్తీగా ఉన్నటువంటి ఆరోగ్యాన్ని అయితే ఇస్తాయి. ఈ యొక్క పూలను చూస్తే మనసుకి తెలియనటువంటి తృప్తి వస్తుంది చూడండి, అదే మన ఆరోగ్యం. అక్క పూల వల్ల ఏం ఆరోగ్యం అంటారా? మనసుకి ప్రశాంతత, సంతోషం అనేటువంటిది చాలా వెలకట్టలేనటువంటి సంపద అది. దానివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంది, హ్యాపీగా అనిపించింది అంటే మైండ్ రిలాక్స్గా ఉంటుంది కదా. దాని ద్వారా ఎలాంటి స్ట్రెస్ ఉండదు. స్ట్రెస్ ఫ్రీ అయ్యామంటే ఆరోగ్యంగా ఉన్నట్టే కదా.